My channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే five and seven hundred sixty eight points market అయితే గెయిన్ అయ్యి fifty five thousand four hundred thirty two దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో నేను మీకు ఏం చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్లో ఒక మామూలు స్మాల్ రిక్యాప్ చేసుకుందాం. సో మనం ఏం చెప్పామంటే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ మీద బేస్ అయి ఉంటుంది మార్కెట్, ఏ డైరెక్షన్లో వెళ్తుందా మార్కెట్ అనేది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మాక్సిమం బేరిష్ క్యాండిల్ వస్తే ఫాలో అయ్యే సైన్ ఎక్కువ కనిపిస్తుంది అని చెప్పాను. బట్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. ఎప్పుడైతే బుల్లిష్ క్యాండిల్ క్లియర్గా వచ్చిందో మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఖచ్చితంగా ఇంకా పైకే వెళ్తుందని. కానీ మన ఫిఫ్టీన్ మినిట్స్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఏదైతే ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఉందో ఇక్కడ చాలా హ్యూజ్గా ఇదే ఇచ్చింది అనమాట. అంటే వాల్యూమ్ అనేది చాలా హ్యూజ్గా ఉంది. అంటే మాక్సిమం ఈ రేంజ్లో కన్సల్టేషన్ అయిపోవచ్చు, లేదా ఇక్కడ నుంచి ఫాలో అయిపోవచ్చు, లేదా ఇక్కడ నుంచి రికవరీ అవ్వచ్చు. కానీ ఇక్కడ నుంచి రికవర్ అయ్యేది మన కన్ఫర్మేషన్ ఏంటంటే నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఎంట్రీ తీసుకుంటాం. సో ఈ ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఎందుకు వెయిట్ చేసామంటే ఇది కన్ఫర్మేషన్ క్యాండిల్ అనమాట. ఇక్కడ కూడా బయ్యర్స్ అనే వాళ్ళు కంట్రోల్లో పెట్టుకున్నారంటే మార్కెట్ దీని మీద మనం ఎంట్రీ తీసుకోవచ్చు అనమాట, దీన్ని బేస్ చేసుకొని. సో దాన్ని బేస్ చేసుకుని నేను తీసుకున్నాను ఎంట్రీ. సక్సెస్ఫుల్ అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ ఒక రేంజ్లో కన్సల్టేషన్, దాని తర్వాత ఒక మళ్ళీ ఒక రికవరీ, దాని తర్వాత ఒక బిగ్ కన్సల్టేషన్. సో మనకైతే ఓ సింగిల్ ట్రేడ్ తీసుకున్నాను. సింగిల్ ట్రేడ్లోనే మనకు ప్రాఫిట్ వచ్చింది. అందుకే మీ ఫ్రెండ్స్ మార్కెట్లో మనం ట్రేడ్ సెటప్ పెట్టుకోవాలి, ట్రేడ్ సెటప్ బట్టి ఫాలో అవ్వాలి. సో ఆ ట్రేడ్ సెటప్ కూడా మనం కొంచెం అనాలిసిస్ చేసుకోవాలన్నమాట. మార్కెట్ ఈ రేంజ్లో ఇలా మూవ్ అయితే ఇక్కడ నుంచి మనం ఏ ట్రేడ్ తీసుకోవాలి అనేది మనం ఇక్కడ అనాలిసిస్ చేసుకోవాలి, కన్ఫర్మేషన్ కూడా తీసుకోవాలన్నమాట. ఈ కన్ఫర్మేషన్ క్యాండిల్ ఏంటంటే మనకు ఈ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ మనకు ఒక కన్ఫర్మేషన్ అనమాట. అంటే ఒక బయర్స్ కంట్రోల్లోనే ఉంది, మార్కెట్ అనేది ఖచ్చితంగా రికవరీ అవుతుందని దాన్ని బేస్ చేసుకొని తీసుకున్నాను ఎంట్రీ. సక్సెస్ఫుల్గా ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత చూసారు కదా మార్కెట్ అనేది ఎలా జరిగిందో. సో ఇంకా రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏది ఉండబోతుందో చెప్తే చూడండి. ముందుగా వన్ డే క్యాండిల్ కనిపిస్తే వన్ డే క్యాండిల్ అయితే ఒక మంచి రిజెక్షన్ అయితే కనిపించింది. సో ఈ రిజెక్షన్ ఎక్కడ నుంచి రికవరీ అవుతుందా అంటే రేపు కూడా మార్కెట్ అనేది మనం అబ్జర్వ్ చేయాలి friends. First fifteen minutes observe చేసిన తర్వాత మార్కెట్లో ఎంట్రీ తీసుకుందాం, ఓకేనా. సో ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే కాల్ ఆప్షన్ తీసుకుందాం, బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం పుట్ ఆప్షన్ తీసుకుందాం. మార్కెట్ రెండు వైపులా ఉందన్నమాట, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్. ఇంకా ఖచ్చితంగా మార్కెట్ పైకే వెళ్తుందని చెప్పలేను, ఖచ్చితంగా మార్కెట్ ఫాలో అవుతుందని కూడా చెప్పలేను. ఎందుకంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ రోజు క్యాండిల్ బట్టి చూస్తే మన ఈ వీక్ కొంచెం పాజిటివ్ గానే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేద్దాం. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో అందులో పెడతాం, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.